Tollywood నుంచి త్వరలో రిలీజ్కు రెడీ అవుతున్న crazy pan India projects Hari Hara Veeramallu, Kingdom. Pawan star Pawan Kalyan హీరోగా నటిస్తున్న బ్యాక్కొటేషన్ Hari Hara Veera Mallu బ్యాక్కొటేషన్ ఆయన నటిస్తున్న తొలి Pan India Movie. అలాగే పవన్ నటిస్తున్న తొలి పీరియాడిక్ ఫిల్మ్. ఈ మూవీ గత కొంతకాలంగా వరుసగా వాయిదా పడుతూ వస్తోంది. క్రిష్తో పాటు జ్యోతికృష్ణ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమా రెండు భాగాలుగా ప్రేక్షకుల ముందుకు రానుంది. జనవరి పద్నాలుగు, రెండు వేల ఇరవై రెండున ముందు ఈ మూవీని రిలీజ్ చేయాలని ప్లాన్ చేశారు. కానీ అది కుదరలేదు. అప్పటి నుంచి ఈ సినిమా రిలీజ్ నిరవధికంగా వాయిదా పడుతూ వస్తోంది. జూన్ పన్నెండున ఫైనల్గా రిలీజ్ చేస్తామని ప్రకటించారు. కానీ అది కూడా వాయిదా పడింది. ఇప్పుడు కొత్త డేట్ వినిపిస్తోంది. ఈ మూవీని జూలై పద్దెనిమిదిన రిలీజ్ చేస్తారని, లేదా జూలై ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తారని ప్రచారం జరుగుతోంది. ఇక ఇదే తరహాలో రౌడీ స్టార్ Vijay Deverakonda నటించిన pan India movie బ్యాక్కొటేషన్ Kingdom బ్యాక్కొటేషన్ వరుసగా వాయిదా పడుతూ వస్తోంది. గౌతమ్ తిన్ననూరి డైరెక్ట్ చేస్తున్న ఈ ప్రాజెక్ట్పై Vijay Deverakonda భారీ అంచనాలే పెట్టుకున్నాడు. బ్యాక్కొటేషన్ లైగర్ బ్యాక్కొటేషన్ ఫ్లాపుతో కొత్త నిరాశకు గురైన ఈ సినిమాతో మళ్లీ బౌన్స్ బ్యాక్ కావాలనే గట్టి నమ్మకంతో ఉన్నాడు. అయితే వివిధ కారణాల వల్ల ఈ సినిమా రిలీజ్ వరుసగా పోస్ట్ పోన్ అవుతూ అందరినీ షాక్కు గురి చేస్తోంది. ఈ నేపథ్యంలోనే ఈ మూవీని జూలై ఇరవై ఐదున మేకర్స్ రిలీజ్ చేయబోతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. బ్యాక్కొటేషన్ Hari Hara Veera Mallu బ్యాక్కొటేషన్ జూలై పద్దెనిమిదిన వస్తే ఓకే, కానీ అదే జూలై ఇరవై ఐదున థియేటర్లలోకి వస్తేనే అసలు సమస్య మొదలవుతుందని, అది బ్యాక్కొటేషన్ Kingdom బ్యాక్కొటేషన్కు తీవ్ర ఇబ్బందిని కలిగించి వసూళ్లపై ప్రభావాన్ని చూపుతుందని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. వారం గ్యాప్తో రెండు భారీ సినిమాలు రిలీజ్ కావడం కూడా బాక్సాఫీస్ని ప్రభావితం చేస్తుందని, ఈ విషయంలో ఇరు సినిమాల మేకర్స్ ఆలోచించుకుంటే మంచిదని అభిమానులు కోరుకుంటున్నారు.